ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం సింహరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితంలో జరగబోయేటువంటి విపత్తులు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం ఏప్రిల్ 22వ తారీఖు మంగళవారం యొక్క దినఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి వీరి యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా వీరి జీవితంలో జరిగేటటువంటి ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది. మీకు ఈరోజు దినఫలితాల ప్రకారం ఒక వార్త అయితే అందబోతుంది. అది ఎటువంటి వార్త, మీకు ఎటువంటి పరిణామాలు అనేవి దానివల్ల మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసిన వారుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎన్నెన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నటువంటి వారు చాలామంది ఉన్నారు. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అండి. అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం తెలపబండండి. గురువుగారు చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు తెలియజేసి మనకున్నటువంటి సమస్యల నుండి బయటపడే విధంగా గురువుగారు అయితే ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే తెలుపుతారండి. అది కూడా ఫోన్ ద్వారానే గురువుగారు ఒక మంచి పరిష్కార మార్గాన్ని తెలుపుతారండి. గురుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8106914282. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. ఏ సమస్యకైనా ఒక చక్కని పరిష్కారం అయితే చూపుతారు. అది ఏ సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా చాలా చక్కగా పరిష్కారాన్ని అయితే చూపుతారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక సింహరాశి అనేది రాశి చక్రంలోని 5వ రాశి. ముఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క సింహరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ఈరోజు మీ యొక్క దినఫలితాల ప్రకారం మనం గమనించినట్లయితే ఈరోజు ఒక స్త్రీ ద్వారా మీరు ఒక మంచి శుభవార్తను వినేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయండి. ఏ స్త్రీ ద్వారా మీరు శుభవార్తను వినేటువంటి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మీ యొక్క దినఫలితాల ప్రకారం రేపటి రోజున మీరు ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, మీ యొక్క ప్రతికూలమైనటువంటి సమయాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందాం. మీకు ఈ రోజు చాలా అంటే చాలా అనుకూలంగా ఉండబోతుందండి. మీరు చాలా రిలాక్స్ అవ్వబోతున్నారు. మీ యొక్క సన్నిహిత స్నేహితులు, మీ యొక్క కుటుంబ సభ్యుల మధ్య మీరు ఈరోజు చాలా అంటే చాలా హ్యాపీగా గడిచేటువంటి సమయం అనే చెప్పుకోవాలి. అలాగే కొంతమంది సహాయాలతో మీరు అయితే కొంత ధనాన్ని అయితే సంపాదించుకోగలుగుతారు. దానికి కావాల్సింది కేవలం మీ మీద మీకు ఉండేటువంటి నమ్మకం. ఇంట్లో చక్కగా ఒక పండగ వాతావరణం అనేది మేల్కొంటుంది. మీ యొక్క జీవిత భాగస్వామి ఈరోజు అంతా కూడా మీ గురించే ఆలోచిస్తారు. అదేవిధంగా అతి చేరువలోనే మీ ఇంట్లో ఒక పండగ వాతావరణం అనేది మేల్కొనేటువంటి అవకాశాలు ఉన్నాయి. అతి చేరువలోనే మీరు ఒక పండుగను కానీ, ఏదైనా ఒక శుభకార్యాన్ని కానీ, ఏదంటే ఒక పూజను కానీ మీ ఇంట్లో జరుపుకునేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా మీ యొక్క జీవిత భాగస్వామితో రేపటి రోజున చాలా ఆనందంగా అలాగే మీ యొక్క ఒంటరితనాన్ని మీకంటే శక్తిమైనదిగా ఎప్పుడూ కూడా చేయకండి. ఒంటరిగా ఉంటున్నాము అని ఎప్పుడు కూడా లోన్లీగా ఫీల్ కాకండి. చక్కగా కొన్ని కొన్ని ప్రదేశాలను సందర్శించడం ద్వారా మీకు ఉండేటువంటి లోన్లీనెస్ అంతా కూడా మాయమైపోతుంది. ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు మీ యొక్క మనశ్శాంతి కోసం, మీ యొక్క ప్రశాంతత కోసం, మీ యొక్క ప్రెజర్ అనేది, మీ యొక్క వర్క్ ప్రెజర్ అనేది తట్టుకోవడం కోసం మీ యొక్క కుటుంబ సభ్యులతో కానీ, మీ యొక్క భాగస్వామితో కానీ, లేదంటే మీ యొక్క ఇష్టమైనటువంటి వారితో కానీ చక్కగా ఏదైనా ఒక మంచి ప్రదేశానికి వెళ్ళి వాటిని సందర్శించడం ద్వారా మీకు ఉండేటువంటి ప్రెజర్ కానీ, మీ ఒత్తిడి కానీ అంతా కూడా చాలా చక్కగా తగ్గిపోతుందండి. ఇక మీరైతే ఈ రోజున మీ యొక్క జాతక ఫలితంగా ఒక స్త్రీ ద్వారా ఒక మంచి శుభవార్తను అయితే వినబోతున్నారు. ఇక సంతాన పరంగా చూసుకున్నట్లయితే మీరు అయితే ఎన్నెన్నో పూజలు చేసి, వ్రతాలు చేసి మాకు కుదరదు, నేను తల్లి కావడానికి తండ్రి కావడానికి ఎన్నెన్నో నిరాశలకు చెందయ్యి లోనయ్యి బాధపడుతూ ఉన్నారో దానికి సంబంధించి మీ యొక్క సంతానానికి సంబంధించి ఒక మంచి శుభవార్తను అయితే మీరు వినేటువంటి అవకాశాలు ఈ యొక్క జాతక ఫలితాల ప్రకారం కనిపిస్తున్నాయండి. మీ యొక్క భాగస్వామి ద్వారా ఈ యొక్క మంచి శుభవార్తను అయితే రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. మీకు అదృష్టపు సంఖ్య వచ్చేసి 4, అదృష్టపు రంగు వచ్చేసి గోధుమ రంగు. అదేవిధంగా రేపు మీ యొక్క అత్తమామల నుండి, మీ యొక్క తల్లిదండ్రుల నుండి వారి యొక్క ఆశీర్వాదాలు తీసుకొని మీరు అయితే ఒక సంతోషకరమైన వాతావరణం అయితే మేల్కొలపబోతుందండి. ఇక రేపటి రోజున ఈ యొక్క రాశి వారికి చిన్న చిన్న అనారోగ్యాల సమస్యలు అయితే గురితేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. కాబట్టి ఏముందిలే చిన్న అనారోగ్య సమస్యే కదా అని నెగ్లెక్ట్ చేయకుండా మీ దగ్గరలో ఉన్నటువంటి వైద్యుని సంప్రదించి దానికి తగినటువంటి వైద్యాన్ని అయితే మీరు ఖచ్చితంగా స్వీకరించవలసి ఉంటుంది. ఇక ఈ యొక్క రాశివారు రేపు మీ యొక్క ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి నవగ్రహ ఆరాధన అయితే తప్పనిసరిగా చేసుకోండి. మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుందండి. ఇక మీ యొక్క శని భగవాను యొక్క అనుగ్రహం అనేది మీపై నిండుగా ఉంటుంది. తప్పకుండా మీ యొక్క ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి మీ యొక్క జీవితంలో నవగ్రహ ఆరాధన అనేది చాలా ముఖ్యమండి. అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వల్ల కూడా మీకు అన్ని విధాలుగా మేలు చేకూరేటువంటి విధంగా ఉంటుందండి. ఇంకా చెప్పుకోవాలంటే మీ యొక్క ఆరోగ్యాన్ని, అందాన్ని మెరుగుపరుచుకోవడానికి సరిపోయేటువంటి సమయం మీకు ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈరోజు మీకు ఆర్థిక పరిస్థితులు మెరుగుపడేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే మీకుండేటువంటి దూకుడు స్వభావం వల్ల మీరు ఎదుటివారితో చిన్న చిన్న విమర్శలకు లోనైనటువంటి అవకాశాలు కానీ, లేదంటే మీరు చిన్న చిన్న ఇబ్బందులకు గురేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. కాబట్టి మీరు రేపటి రోజున ఆచితూచి జాగ్రత్తగా వహించి ఎదుటి వారితో మాట్లాడడం అయితే చాలా ముఖ్యమని చెప్పుకోవాలి. రేపటి రోజున మీ యొక్క పాత స్నేహితులను కలిసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయండి. వారితో మీ యొక్క అనుభవాలను, మీ యొక్క జ్ఞాపకాలను పంచుకునేటువంటి పరిస్థితులు కూడా మీ మధ్య ఏర్పడతాయి. ఇక ఎవరైతే ఈ యొక్క రాశికి చెందినటువంటి ప్రేమికులు ఉన్నారో వారి మధ్య కూడా రేపు సఖ్యతగా ఉండి వారు ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మెలుకునేటువంటి సందర్భం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా మీ ఇరు కుటుంబాల మధ్య మంచి శుభవార్త అనేది రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు సహాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అదేంటంటే అండి, ధన సహాయం కానీ, లేదంటే మాట సహాయం కానీ ఇలా ఎదురు చూసేటటువంటి వారికి రేపటి రోజున ఒక మంచి శుభవార్త అయితే మీరు అందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక వైవాహిక జీవితంగా పరంగా చూసినట్లయితే మీ యొక్క జీవిత భాగస్వామి మీ దగ్గర ఏదన్నా చిన్న చిన్నపాటి రహస్యాలు దాచి ఉంటే కనుక వాటిని మీతో పంచుకోవడానికి ఇన్ని రోజులు మొహమాట పడినట్లయితే కనుక ఆ చిన్నపాటి విషయాలను కూడా మీతో పంచుకునేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం అన్నీ కూడా మీకు అనుకూలమైనటువంటి అంశాలే మీకు కనిపిస్తున్నాయి. కానీ ఎక్కడా కూడా ప్రతికూలమైనటువంటి అంశం కూడా కనిపించడం లేదండి. ఒకవేళ మీకు ప్రతికూలమైనటువంటి అంశం అనేది మీకు ఎదురైతే ఏ దేవతారాధన ద్వారా, ఎటువంటి పరిహారాల ద్వారా మీకు విముక్తి అనేది కలుగుతుంది అనేటువంటి అంశాన్ని కూడా ఈ వీడియోలో తెలియజేశాం కాబట్టి మీరు దాన్ని పాటించండి. మీకు ఎనర్జీ అనేది చాలా ఎక్కువగానే ఉందండి. కానీ మీ యొక్క ఒత్తిడి వలన మీకు చిరాకు అనేటువంటి పరిస్థితులు అయితే కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఒకదాన్ని మించి మరొక దాని నుండి ఆర్థిక లబ్ధి అనేది వస్తూనే ఉంటుంది. ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు. మీ యొక్క గ్రహచలన రీత్యా ఒక కుతూహలం కలిగించేటువంటి వ్యక్తిని కలిపేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఒక కష్టతరమైనటువంటి పనిని చేసేందుకు మీ యొక్క స్నేహితులు మిమ్మల్ని ఆకాశానికి ఎత్తేస్తారు. మీరు ఈరోజు మీ యొక్క అన్ని పనులను పక్కన పెట్టి మీ యొక్క జీవిత భాగస్వామితో సమయాన్ని గడిపి వారిని ఆశ్చర్యపరుస్తారు. మీ యొక్క జీవిత భాగస్వామి అనుకోకుండానే ఏదో ఒక చక్కని పని చేయవచ్చు. అది నిజంగా మీకు ఒక మరుపురాని సంఘటనగా మీకు మిగిలిపోతుంది. ఒక అద్భుతమైనటువంటి ఆరోగ్యాన్ని మీకు పొందాలి అనుకుంటే ఖచ్చితంగా భైరవ దేవుణ్ణి పూజించండి. అదేవిధంగా అవుట్డోర్ క్రీడలు మిమ్మల్ని ఆకర్షిస్తాయి. ధ్యానము మరియు యోగా మీకు ప్రయోజనకారకాలుగా మారుతాయి. డబ్బు మీకు ముఖ్యమైనప్పటికీ మీరు దాని పట్ల సున్నితంగా వ్యవహరించి సంబంధాలను పాడు చేసుకోవద్దు. మీ శ్రీమతి మీ గురించి జాగ్రత్తలు తీసుకుంటుంది. ఇదే విధంగా ఈరోజు మీరు ఏ విధమైనటువంటి ఖచ్చితపరమైనటువంటి వాగ్దానాలను మీరు ఇచ్చి ఉంటే కనుక వాటిని మీరు అసలు నిలుపుకోలేరు. దీనివలన మీ యొక్క ప్రియమిత్రులందరూ కూడా కోపానికి ఆకర్షితులవుతారు. మీ యొక్క ఆఫీస్లో ఈరోజు మీరు చేసేటువంటి పని తాలూకా నాణ్యత చూసి మీ యొక్క సీనియర్ ఎంతగానో ఇంప్రెస్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈరోజు విద్యార్థులు వారి యొక్క పనులు రేపటికి వాయిదా వేసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ వాటిని ఈరోజు మాత్రమే మీరు పూర్తి చేసుకోగలగాలి. ఇది మీకు చాలా అనుకూలిస్తుంది. ఇక మీ యొక్క వైవాహిక జీవితం మీ యొక్క కుటుంబ సభ్యుల వల్ల ఈరోజు ఇబ్బందుల్లో పడుతుంది. కానీ మీరిద్దరూ అన్ని సమస్యలను తేలిగ్గా పరిష్కరించుకోగలుగుతారు. ఇక ఎవరైతే ఈ యొక్క రాశికి చెందినటువంటి ప్రేమికులు ఉన్నారో వారు మీ యొక్క తోటి భాగస్వామికి గులాబీ పువ్వులను వారికి ప్రేమగా బహుమతిగా ఇవ్వండి. ఇలా అందించడం ద్వారా మీ యొక్క ప్రేమ జీవితాన్ని ఆహ్లాదకరంగా మార్చుకోవచ్చు. సో చూసారు కదండి, అన్ని విధాలుగా చాలా అంటే చాలా ప్రతికూలమైనటువంటి అంశాలే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.